ఉత్తర భారతదేశంలో చమార్లు ఎక్కువ ఉన్నారు, అక్కడ వాళ్ళు వద్దంటున్నారు, మాకు వర్గీకరణ వద్దంటున్నారు, అక్కడ చేయరు. దక్షిణ భారతదేశంలో మాదిగలు ఎక్కువ ఉన్నారు, అది మాదిగలు ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏది? తెలంగాణ. ఇక్కడ చేస్తారు. పక్కకున్న మాలలు చేస్తారా? చేస్తారా?
చేయరు.
కర్ణాటకలో చేస్తారా? చేస్తారా? చేయమన్నా దమ్ముంటే ఛాలెంజ్ చేసి చెప్తున్నా, మందకృష్ణ మాదిగ కనుక చెప్తున్నా నేను. ఏ ఏ రాష్ట్రాలలో ఇది జరుగుతుందో చెప్పమనండి. జరిగితే సుప్రీంకోర్టులో దీన్ని ఛాలెంజ్ చేయకుండా పర్మనెంట్గా సొల్యూషన్ ఇవ్వమని చెప్పాను అనండి.
మరి మందకృష్ణ గారు ఎందుకు ఆలోచిస్తలేదు అలాంటి పర్మనెంట్ రాలేదు?
బీజేపీతో ఆయన ఒక అండర్స్టాండింగ్ వచ్చాడు కాబట్టి బీజేపీని ఎమ్మెల్యే ఎలక్షన్లు గెలిపి అన్నాడు, ఎంపీ ఎలక్షన్లు గెలిపిమన్నాడు, రేపు మొత్తం స్థానిక సంస్థలలో గెలిపిమంటాడు.
అవును, మన కిషన్ రెడ్డిని
ఎందుకంటే బీజేపీ మొత్తం చేసింది మోడీ చేసింది అని చెప్తున్నాడు ఆయన.
స్టిల్ కూడా చెప్తాడు డైరెక్ట్ అమిత్ షా వల్లనే ఉన్నది అని.
స్టిల్ చెప్తున్నాడు, అమిత్ షా మోడీ వల్లనే జరిగింది అంటున్నాడు. కాబట్టి మరి న్యాయ వ్యవస్థలు ఎందుకున్నాయి? అమిత్ షా మోడీ వల్లనే జరిగితే నువ్వు సుప్రీంకోర్టు గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అంటున్నా.
అది సుప్రీం కోర్టు అది.
అమిత్ షా నరేంద్ర మోడీ పార్లమెంట్లో 341 సవరిస్తూ చట్టం ఎందుకు చేయలేదు అడుగుతున్నా కృష్ణ నన్ను. పర్మనెంట్ సొల్యూషన్ కదా 341 సవరణ, మరి ఎందుకు చేయలేదు అంటున్నా.
అవును.
అమిత్ షా ఈయన వల్లనే కనుక అయితే మరి సుప్రీంకోర్టు ఎందుకు? వాళ్ళని మనం జడ్జిమెంట్ సుప్రీంకోర్టు ఎందుకు?
అది
ఒకవేళ నిజంగానే సుప్రీంకోర్టుని వీళ్ళే ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఇక మరి జడ్జీలు సుప్రీంకోర్టు బీజేపీ ఒకటేనా? బీజేపీ ఉన్న సుప్రీంకోర్టు ఒకటేనా అంటున్నా. మరి ఒకటేనా అనుకోవాలి కదా ఇప్పుడు మనము.
అవును.
అంటే మనము కేంద్ర ప్రభుత్వం ఎవరు ఉంటే వాళ్ళు ఎలా మొత్తం సుప్రీంకోర్టు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు అని చెప్పొచ్చు కదా.
ఆడికి వచ్చింది.
మరి ఈయన స్టేట్మెంట్ ప్రకారంగా అంటే న్యాయ వ్యవస్థ ప్రతిష్ట దెబ్బతిన్నట్టే కదా.
అవును. అవును.
అంటే బీజేపీ చెప్పినట్టే జడ్జిమెంట్ ఇచ్చినట్టే కదా. పంజాబ్ కేసులో షెడ్యూల్ కులాలకు సంబంధించిన దాంట్లో షెడ్యూల్ ట్రైబ్కు సంబంధించిన జడ్జిమెంట్ నువ్వు ఎందుకు ఇచ్చినావు? నీకేం అవసరము షెడ్యూల్ ట్రైబ్కు సంబంధించి? షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళు ఎవరు పోయినరు నీ సుప్రీంకోర్టు తలుపు తట్టినరు, నువ్వు ఎందుకు ఇచ్చినావు ఆ జడ్జిమెంట్? అంటే మ్యానిపులేటెడ్ జడ్జిమెంట్ అన్నట్టే కదా ఇది. ఈ మ్యానిపులేటెడ్ జడ్జిమెంట్ అంటే ఈ మందకృష్ణ మాటల్లో అర్థమవుతుంది కదా, ఇది నరేంద్ర మోడీ అమిత్ షా వల్లనే ఇచ్చింది అనేది. అంటే మీరు ఇద్దరు కలిసి చేసారు కదా, మరి మీరు ఇద్దరు కలిసి పర్మనెంట్ చేయండి, మాకు చేసినో లేదో చేయండి, స్వాగతిస్తాం మేము. మాకు 341 సవరణ పార్లమెంట్లో కంప్లీట్గా చేయండి, దేశం మొత్తం వర్తిస్తుంది, మాకు వర్గీకరణ మా జనాభా ప్రకారంగా మాకు వాటా వస్తుంది.
చేయండి.
ఓకే, లేదు మీకు అది చేత కాదు అని ఒప్పుకోండి, మీకు చేత కాదు అని ఒప్పుకోండి, సుప్రీంకోర్టును మేము మ్యానిపులేట్ చేసి ఏదో ఇప్పించినాం జడ్జిమెంటు అని ఒప్పుకోండి. ఒప్పుకొని ఇవాళ ఒకవేళ పర్మనెంట్ సొల్యూషన్ కావాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో 371D ప్రకారంగా అటు నా చంద్రబాబు నాయుడు ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి చేయండి, అదొక పర్మనెంట్ పరిష్కారం. లేదా ఇది ఉట్టిదే ఈ జడ్జిమెంట్ అనేది, ఇది ఏమంటే మేడి పండు చూడ మేలిమేయుండును పొట్ట చూడు చూడ పురుగులుండు అనే జడ్జిమెంట్ ఇది.
పొట్ట పురుగు ఉండు.
కాబట్టి నేనేమన్నా కొండను దాబి ఎలుకను పట్టిన జడ్జిమెంట్ ఇది. సో ఈ కొండను దాబి ఎలుకను పట్టిన జడ్జిమెంట్ వల్ల ఏమాత్రం ఉపయోగం లేదు. ఉపయోగం ఉన్నా అది క్రిమి లేయర్ పెట్టడం కారణంగా అది కూడా ఆ ఎవరైతే సంపన్న వర్గాలు కొంత అంతో ఇంతో ఎలిజిబిలిటీ సాధించే వర్గాలు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం లేదు. మిగతా వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు, మిగతా వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు.
లేదు.
కాబట్టి అంతిమంగా దీనివల్ల లాభపడే వాళ్ళు ఎంతమంది ఈ జడ్జిమెంట్ తర్వాత దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలంగాణలో, ఆంధ్రాలో రేపు 5 ఏళ్ళలో తేలిపోతుంది. గతంలో 10,000 ఉద్యోగాలు దాదాపు బాగుపడ్డాం. ఎప్పుడు చంద్రబాబు తనకు అధికారం లేకపోయినా ఆఫ్టర్ ఆల్ 10,000 ఉద్యోగాలు. ఇప్పుడు ఒకవేళ బాగుపడితే గీపడితే మేము ఈ 2 లక్షల ఉద్యోగాలలో ఒక అదనంగా ఒక 5-10 వేలు ఒక బాగుపడతాం కావచ్చు. ఈ 5-10 వేల ఒక ఉద్యోగస్తుల కోసము 30 ఏళ్ళ ఈ లక్షల కోట్ల బడ్జెట్ అడగవు, పరిశ్రమలు అడగవు, దాంట్లో వాటా అడగవు, సినిమా ఇండస్ట్రీలో వాటా అడగవు, రియల్ ఎస్టేట్ వాటా అడగవు, భూమిలో వాటా అడగవు, సంపదలో రాజకీయ అధికారంలో వాటా అడగవు. నీకు 5,000 ఉద్యోగాలు 10,000 ఉద్యోగాలతో నువ్వు మహాత్ముని అంబేద్కర్ తర్వాత అంబేద్కర్ అవుతావు. ఇది న్యాయమా అంటున్నా నేను, ఇది ధర్మమా అంటున్నా, ఇది ధర్మమైన జడ్జిమెంటేనా అంటున్నా, ఇది ధర్మమైన పోరాటమేనా అంటున్నా. ధర్మమైన పోరాటమే, కరెక్ట్ గా ఇందులో ధర్మమే ఉంది, మాదిగలకు పూర్తిగా మార్పే వస్తుంది అనుకుంటే నేను చెప్పిన ఈ అంశాలన్నింటిలో కూడా రమ్మన్నాను. ఇదే జడ్జిమెంట్ను రాజకీయ రిజర్వేషన్లలో ఇవ్వమని చెప్పి ఇదే ఇప్పుడు ఇచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ విద్యా ఉద్యోగ రంగాలతో పాటు రాజకీయ రంగంలో, భూమి రంగంలో, సంక్షేమ రంగంలో, పరిశ్రమల్లో, సినిమా ఇండస్ట్రీలో, ప్రైవేట్ రంగంలో అన్నిట్లలో వాటా ఏమని చెప్పు సుప్రీంకోర్టుకు దమ్ముంటే. ఛాలెంజ్ చేసి చెప్తున్నా సుప్రీంకోర్టును, నేను సవాలు విసురుతున్నా. ఒక లా ప్రొఫెసర్ నన్ను జైలు పెడతారా పెట్టండి సుప్రీంకోర్టు, నాకే అభ్యంతరం లేదు. సుప్రీంకోర్టు నన్ను జైలు పెడితే పెట్టమనండి, నాకు అభ్యంతరం లేదు, పోతా నేను జైలుకు పోతా. నిజాలు చెప్పడానికి నేను జైలుకు పోతా. నువ్వు అబద్ధాలు చెప్తావు సుప్రీంకోర్టు, సుప్రీంకోర్టు అబద్ధాలే చెప్తుంది, అదే న్యాయం అంటే మరి నేను దానికి సుప్రీంకోర్టు న్యాయమూర్తులకే వేలయిస్తాను. మరి ఇట్లాంటి పనికిరాని జడ్జిమెంటు పెద్ద గొప్పది ఇలా మహాత్ముడు మందకృష్ణన్న, ఈ మహాత్ముడు మొత్తం అంబేద్కర్ తర్వాత మరో అంబేద్కర్ అని చెప్పి ఎలా అయితే ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ మాట్లాడుతున్న వాళ్ళంతా కూడా గొప్పలని నేను మరి ఒప్పుకుంటా, వాళ్ళే గొప్పలు అనుకుంటా, మహాత్ముడు మందకృష్ణనే అనుకుంటా. మరి ఇట్లాంటి తప్పుడు, ఇట్లాంటి అధర్మమైన జడ్జిమెంట్లు, ఇట్లాంటి తప్పుడు జడ్జిమెంట్లు, ఇట్లాంటి మోసకార జడ్జిమెంట్ల వల్ల ఇలా మా సమాజం ఏం బాగుపడదు, పర్మనెంట్ సొల్యూషన్ జరగదు. పర్మనెంట్ సొల్యూషన్ నేను డిమాండ్ చేస్తా ఉన్నా. పర్మనెంట్ సొల్యూషన్ అంటే 341 సవరణ చేయండి, చేపియండి, నేను ఒప్పుకుంటా. లేదా అదే పర్మనెంట్ సొల్యూషన్ ఓన్లీ తెలుగు రాష్ట్రాలకే పరిమితం చేయండి, 371D నన్న పర్మనెంట్గా సొల్యూషన్ ఇప్పియండి, దాన్ని నేను ఒప్పుకుంటా. అంతేగాని రాష్ట్రాల మీద నెట్టేసి కేంద్రం చేతులు దులిపేసుకొని 341 సవరణ చేయకుండా సుప్రీంకోర్టు వయా నీకు చేత కాదు కాబట్టి సుప్రీంకోర్టు ద్వారా చెప్పించి ఎట్లయితే అయోధ్యలో సెటిల్మెంట్ చేసినావో, ఎట్లయితే 370ని నువ్వు సెటిల్మెంట్ చేసుకున్నావో అట్లనే దీన్నైనా సెటిల్మెంట్ చేయంటున్నా. అట్లనే దీనన్నా 341 నువ్వు పార్లమెంట్లో అన్ని పార్టీలను పెట్టుకొని 341 సవరణ చెయ్యి. ఎందుకంటే అన్ని పార్టీలు సపోర్టే కదా నీకు, నీకు అన్ని పార్టీలు సపోర్టే, ఏ పార్టీ వ్యతిరేకం చెప్పండి వర్గీకరణ అన్ని పార్టీలు సపోర్టే కదా. మరి అట్లాంటప్పుడు నువ్వు పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వకుండా 341 సవరణ చేయించకుండా సుప్రీంకోర్టు ద్వారా ఒక జడ్జిమెంట్ ఇప్పించి మమ్మల్ని నమ్ముమని అది నిజమే అని నమ్మితే నువ్వు వేసిన కేసు కూడా కాదు అది, పంజాబ్ వాళ్ళు వేసిన కేసులో నువ్వు ఇంప్లీడ్ అయినావు.
అది ఓన్లీ షెడ్యూల్ కులాల కేసు, దాన్ని షెడ్యూల్ ట్రైబ్ను కూడా దాంట్లో పెట్టించినావు.
పెట్టించు. హ్మ్.
దాంట్లో మళ్ళీ క్రిమీ లేయర్ షెడ్యూల్ కులాలకు వర్తిస్తుంది, షెడ్యూల్ ట్రైబ్కు వర్తించదని చెప్పి ఇంతకాలం సుప్రీంకోర్టు చెప్పింది.
హ్మ్. హ్మ్.
మరి ఇవాళ ఎందుకు సుప్రీంకోర్టు దాన్ని మళ్ళా అదే సుప్రీంకోర్టు వర్తింపేటట్టుగా జడ్జిమెంట్ ఇచ్చింది?
హ్మ్.
మరి ఇది మోసమా న్యాయమా?
హ్మ్.
సుప్రీంకోర్టు ధర్మబద్ధంగా జడ్జిమెంట్ ఇచ్చిందా, రాజ్యాంగబద్ధంగా జడ్జిమెంట్ ఇచ్చిందా, అన్యాయంగా ఇచ్చిందా?
హ్మ్. హ్మ్.
కాబట్టి సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి నేను దీన్ని వదిలేస్తున్నా.
హ్మ్.
ఒకవేళ నిజంగా రేపు రివ్యూ పిటిషన్స్ పడి సుప్రీంకోర్టు ఫుల్ బెంచ్ 12 మంది జడ్జిమెంట్ బెంచ్కి రేపు రివ్యూ అయితే ఖచ్చితంగా ఈ అంశాలన్నీ బయటకు వస్తాయి కదా,
హ్మ్. వస్తాయి. వస్తాయి.
100% వస్తాయి.
హ్మ్.
మళ్ళీ ఇంకెంతకాలం కొట్లాడుకుందాం ఇక?
హ్మ్.
ఇంకెంతకాలం కొట్టుకున్నా? ఇప్పటికే 30 ఏళ్ళు అయిపోయి ముసలోళ్ళు అయిపోయారు.
అవును.
అవునా?
ఒక జనరేషన్ పోయినాయి.
3 తరాలు పోయినాయి, 3 తరాలు పోయినాయి.
హ్మ్.
ఇంకెంతకాలం కొట్లాడుకుంటుంది? ఆఫ్టర్ 5-6 వేల ఉద్యోగాలు, 10,000 ఉద్యోగాల కోసం ఎంతకాలం కొట్లాడుకుంటాం చెప్పండి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అధికారం వాటాలో రావద్దా?
హ్మ్.
సంపదలో వాటా రావద్దా?
హ్మ్.
ప్రైవేట్ రంగంలో వాటా రావద్దా?
హ్మ్.
పరిశ్రమలో వాటా రావద్దా? భూమిలో వాటా రావద్దా?
హ్మ్.
రియల్ ఎస్టేట్లో వాటా రావద్దా? అన్నా కృష్ణన్న చెప్పన్నా, వీటన్నిటికి సమాధానం చెప్పమంటా నేను.
హ్మ్. హ్మ్.
మహాత్ముడు మందకృష్ణ అన్నకు చెప్పమంటున్నా నేను.
హ్మ్.
లేదంటే పెద్ద గొప్ప విప్లవాత్మకమైన జడ్జిమెంట్ ఇచ్చిన సుప్రీంకోర్టు జడ్జిలారా ఈ అంశాలన్నీ చేరుస్తూ ఇవ్వండి జడ్జిమెంట్.
హ్మ్. హ్మ్.
మాకు ఈ అన్ని రంగాల్లో వాటా వచ్చే విధంగా, విద్యా ఉద్యోగ రంగాలతో పాటు రాజకీయ రంగంలో ABCD కావాలి, మాకు పరిశ్రమలో ABCD కావాలి, మాకు సినిమా ఇండస్ట్రీలో ABCD కావాలి, మాకు ప్రైవేట్ రంగంలో ABCD కావాలి, రియల్ ఎస్టేట్ రంగంలో ABCD కావాలి, భూమిలో వాటా కావాలి.
హ్మ్. అవును. హ్మ్. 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 ప్రైవేట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా అన్నిట్లలో వాటా అయ్యేటట్టుగా సుప్రీంకోర్టుతో జడ్జిమెంట్ ఇప్పమని అప్పుడు మేము మహాత్ముడు అంటాం ఖచ్చితంగా.
హ్మ్.
అప్పుడు మా కృష్ణన్న మహాత్ముడు అవుతాడు ఖచ్చితంగా.
హ్మ్.
మేము మరో అంబేద్కర్ అంటాం.
ఓకే.